తిరుమలలో మంగళవారం జరిగే గరుడ సేవకు విస్తృత ఏర్పాట్లు చేసినట్టు ఈవో శ్యామలరావు తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నరేష, కలియుగ వైకుంఠనాథుడు తిరుమల వెంకటేశ్వర బ్రహ్మోత్సవాలు కీలక దశకు చేరుకున్నాయి. బ్రహ్మోత్సవాలలో అత్యంత ముఖ్యమైన గరుడవాహన సేవ రేపు జరగనుంది. గరుడవాహన సేవకు అధిక సంఖ్యలో భక్తులు తరలిరానున్నారు. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం గరుడవాహన సేవకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తుంది. ఎంతమంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు? గరుడ సేవకు తరలి వచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా దర్శనం కల్పించడానికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్యామలరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, బ్రహ్మోత్సవాల్లో అత్యంత కీలకమైన ఘట్టం గరుడ సేవ. ఈ గరుడ సేవ రోజు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నాము, మనం ఎంతమంది భక్తులు వస్తారని మీరు అంచనా వేస్తున్నారు?
బ్రహ్మోత్సవాల్లో మనకి 5వ రోజు గరుడోత్సవం జరుగుతుంది. గరుడోత్సవానికి చాలామంది భక్తులు వస్తారు. అంటే మిగిలిన రోజుల్లో లక్షల్లో వస్తే ఆ రోజు 3.5 లక్షల పైనే మనకి భక్తులు వచ్చి గరుడ సేవ చూసుకోవడానికి వస్తారు. సో దానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయాలి. ఎందుకంటే ఇంతమంది భక్తుల్ని మేనేజ్ చేయాలంటే అక్కడ అన్నప్రసాదాల దగ్గర నుంచి క్రౌడ్ మేనేజ్మెంట్, సెక్యూరిటీ అన్ని విధాలుగా చూసుకోవాల్సి వస్తుంది. రవాణా ఇవన్నీ కూడా వాటికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా చేశాము. గ్యాలరీల్లో సుమారుగా 2 లక్షల మంది కూర్చోవడానికి అవకాశం ఉంది. అలాగే సైడ్ గేట్స్ ద్వారా కూడా చాలామందిని తీసుకుని మనం వాళ్ళకి అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి ఉన్నది, మనం చేసుకుంటున్నాం అరేంజ్మెంట్స్. అలాగే ఈ గ్యాలరీస్లో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చొని ఉండిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఒకసారి పొద్దున్న సేవకు వచ్చిన తర్వాత పొద్దున్న వాహనం చూసుకుని ఇంకా అలాగే ఉండిపోతారు. సో వాళ్ళకు కూడా అన్నప్రసాదాలు చేయడం అవన్నీ కూడా మేము అరేంజ్మెంట్స్ చేసుకున్నాము. ఒక్కొక్క గ్యాలరీకి ఒక్కొక్క టీం ఉంటుంది. ఆ టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ అందరూ కోఆర్డినేట్ చేసుకుని ఏ విధమైన ఇబ్బంది లేకుండా శానిటేషన్ కానీ, అన్నప్రసాదాలు కానీ, చిన్నపిల్లలకి పాలు కానీ, మజ్జిగ కానీ, నీళ్లు కానీ ఇవన్నీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నాము. దీంతో పాటుగా రవాణా సౌకర్యం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే కింద నుంచి పైకి రావాలంటే ఆ రోజు ఎక్కువ వెహికల్స్ పైకి రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే 8,000 మాత్రమే పార్కింగ్ పైన ఉంటుంది. ఆర్టీసీతో టైఅప్ చేసుకుని ఏపీఎస్ఆర్టీసీ వారు 400 పైనే బస్సులు పెట్టుకుని 3,000 ట్రిప్స్ పైకి వేస్తున్నారు. ఆ 3,000 ట్రిప్స్ ద్వారా కూడా చాలామంది ఇక్కడికి చేరుకోవచ్చు. ఎక్కువగా మేము ఏపీఎస్ఆర్టీ బస్సులు, ఆర్టీసీ బస్సుల్నే ఉపయోగించుకోమని భక్తులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. తిరుమలలో కూడా, తిరుపతిలో కూడా 5 హోల్డింగ్ పాయింట్స్ పెట్టి అక్కడ పార్కింగ్ చేసుకుని అక్కడ నుంచి ఇక్కడికి పంపించడానికి, తీసుకురావడానికి కూడా అరేంజ్మెంట్ చేసుకుంటున్నాం. సెక్యూరిటీ కూడా ఆ విధంగా భద్రతకు సంబంధించింది కూడా మేము చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేశాము. ఇప్పటికే మిగిలిన వాహన సేవల రోజుల కోసం సుమారుగా 5,000 దాకా ఉన్నారు. అంటే 5,000లో 1,200 మంది టీటీడీ సిబ్బంది ఉంటే, విజిలెన్స్ సిబ్బంది ఉంటే 3,800 మంది పోలీసు విభాగం నుంచి ఉన్నారు. అలాగే గరుడ సేవకి సుమారు 1,500 మందిని ఎక్కువగా పోలీస్ సిబ్బందిని కూడా ఉపయోగించడం జరుగుతుంది గరుడ సేవ కోసం. అలాగే అన్ని ఏర్పాట్లు కూడా బాగా చేస్తున్నాం. డిస్ప్లేస్ కూడా పెట్టాము. డిస్ప్లేలు కూడా గతంలో కన్నా ఎక్కువ పెట్టాము. 32 డిస్ప్లేస్ పెట్టాము. దాంట్లో 9 దాకా పెద్ద డిస్ప్లేస్ పెట్టాము. అలాగే బయట ఉన్న భక్తుల కోసం, అంటే అక్కడే కాకుండా అందరూ కూడా అంటే లిమిటెడ్ కెపాసిటీ ఉంటుంది కదా, వచ్చేవాళ్ళు అందరికీ కూడా అవకాశం ఉండాలని సైడ్ గేట్స్ ద్వారా వాళ్ళకి అవకాశం కల్పించడం ఒకటి. అలాగే బయట ముఖ్యమైన కూడల్లో కూడా డిస్ప్లేస్ పెట్టి అక్కడ కూడా మనము చూడటానికి అవకాశం కల్పించడం. ఇంతకుముందు ఉన్న డిస్ప్లేస్ కన్నా పెద్ద సైజు పెట్టడం. ఇంతకుముందు ఎస్డి క్వాలిటీ ఉండేది. మనం ఎస్డి తీసుకున్నా కానీ ఎస్వీబీసీకి ఎస్డి క్వాలిటీనే ఉంటుంది కాబట్టి ఎస్డీనే ఇచ్చేవారు. ఇప్పుడు టెక్నికల్ అరేంజ్మెంట్స్ కూడా చేసుకుని దానికి హెచ్డి క్వాలిటీ వచ్చేలాగా మంచి క్వాలిటీ వస్తుంది. చాలామంది భక్తులు కూడా చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. ఆ విధమైన అరేంజ్మెంట్స్ కూడా చేసి భక్తులందరికీ కూడా సంతృప్తికరంగా రేపు గరుడ సేవ అందరూ కూడా వీక్షించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
అంటే సార్, ఇప్పుడు మనకు 2 లక్షల మంది భక్తులు మాడవీధుల్లో గ్యాలరీలో ఉండి చూసేందుకు అవకాశం ఉంది. మిగిలిన భక్తులందరూ బయట ఉంటారు కదా, మరి వారికి కూడా ఏమైనా రీఫిల్లింగ్ అలాంటి ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నాం?
ఈస్ట్ మాడా స్ట్రీట్లో మనకి రీఫిల్లింగ్కి అరేంజ్మెంట్ ఉంది. ఒకసారి వాహనం వెళ్ళిపోయిన తర్వాత ఈస్ట్ మాడా స్ట్రీట్లో అయితే మనకి రీఫిల్లింగ్కి అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ వాళ్ళ అక్కడ రీఫిల్లింగ్ చేస్తాము. అలాగే సైడ్ గేట్స్ ఉన్నాయి కదా, సైడ్ గేట్స్ నుంచి కూడా మనం ఒక సిస్టమాటిక్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా వేల మంది వచ్చి దర్శనం చేసుకోవడానికి వాహన సేవలు, గరుడ వాహన సేవలు అది కూడా మేము సిస్టమేటిక్గా ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా లగేజ్ కౌంటర్సు, క్యూ లైన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం.
అన్నదానం సంబంధించి కావచ్చు, ఇది వెంగమాంబ అన్నదాన సత్రంలో సమయాల్లో ఏమైనా మార్పులు చేసినామా? కింది నుంచి కనుమ రహదారుల్లో భక్తులు ప్రయాణం చేసేందుకు ఈ వాహనాల సమయాలు ఏమైనా మార్పులు చేశామా?
రేపు మొత్తం అంటే 24 అవర్స్ గరుడ వాహన సేవ రోజు మొత్తం గార్డ్ రోడ్ అన్ని అంతా కూడా ఓపెన్ ఉంటుంది. అలాగే కాలినడకన వచ్చే వాళ్ళందరికీ కూడా ఇలాగే 24 అవర్స్ ఉంటుంది. వాళ్ళకి కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం ఇదంతా జరుగుతుంది. టూ వీలర్స్ మాత్రం పైకి రావడానికి అనుమతి లేదు. ఎందుకంటే సెక్యూరిటీ విధంగా వాళ్ళకి four wheelers traffic ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి సెక్యూరిటీ పరమైన ఇబ్బంది వస్తుంది కాబట్టి, సేఫ్టీ పరమైన ఇబ్బంది వస్తుంది కాబట్టి వాళ్ళకి ఆ టైమింగ్ మొత్తం మీద ఇవాళ రాత్రి నుంచి రేపు ఎల్లుండి అంటే 9వ తారీఖు పొద్దున్న దాకా టూ వీలర్స్ అనేది ఆఫ్ చేయడం జరుగుతుంది.
అన్నదానానికి సంబంధించి బయట ఏమైనా మనం
అన్నదానానికి సంబంధించి టైమింగ్స్ కూడా ఈ గరుడ వాహన సేవకి ముఖ్యంగా టైమింగ్స్ వేరేగా ఉంటాయి. ఉదయం 7 గంటల నుంచి రాత్రి 1 గంట దాకా కూడా అన్నదానం కాంప్లెక్స్ ఓపెన్ ఉండేలాగా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. ఇంతకుముందు 8,30,000 పోర్షన్స్ చేస్తే ఈసారి మాత్రం ఎవరికి ఇబ్బంది లేకూడదు, షార్టేజ్ అనేది ఉండకూడదు, ఫుడ్ అందరికీ కావాల్సినంత రావాలనే ఉద్దేశంతో 12,40,000 పోర్షన్స్ ఈసారి చేస్తున్నాను.
అంటే మా మాడవీధుల్లో 4 మాడవీధుల్లో మీరు అన్నట్టు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటారు. వారికి అన్నప్రసాదాల పంపిణీ కోసం మనం సిబ్బందిని అదనంగా వినియోగిస్తున్నాము.
మొత్తం మీద అన్నప్రసాదాలు చూసుకోవడానికి, ఓవరాల్ కోఆర్డినేషన్ చూసుకోవడానికి 500 మంది సిబ్బంది ఉన్నారు అన్ని గ్యాలరీలు కలిపి. దాంట్లో ఒక 100 దాకా అన్నప్రసాదాలకు సంబంధించిన వాళ్ళే ఉంటారు. వాళ్ళ పని ఏంటంటే అన్నప్రసాదాలు సరిగ్గా అందుతున్నాయా లేదా చూసుకోవడం, దాంతోపాటుగా డ్రింకింగ్ వాటర్ కూడా అది కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవడం. అలాగే ప్రతి గ్యాలరీకి ఒక్కొక్క ఇన్ఛార్జ్ ఉంటారు. ఆ ఇన్ఛార్జ్ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకుని సెక్యూరిటీ దగ్గర నుంచి డ్రింకింగ్ వాటరు, అన్నప్రసాదాలు, శానిటేషన్ ఏమైనా ఇబ్బంది ఉందా, అన్ని రకాల ఇవి కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఇబ్బంది లేకుండా చేయాలనేది మన ముఖ్యమైన ఉద్దేశం.
సో ఈ మాడవీధుల్లో అన్నప్రసాదమే కాకుండా, వెంగమాంబ అన్నదాన ప్రసాదమే కాకుండా బయట చాలామంది భక్తులు నిలబడిపోయేందుకు అవకాశం ఉంది. వారికి అన్నప్రసాదాల పంపిణీ కోసం ప్రత్యేక కౌంటర్లు ఏమైనా ఏర్పాటు చేస్తారు?
చాలా చోట్ల ఒక సుమారుగా 9 దాకా బయట ఈ అన్నదానానికి అన్నప్రసాదాలు ఇవ్వడానికి ముఖ్యమైన కూడల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు కూడా అక్కడ తీసుకోవచ్చు, అక్కడ అరేంజ్మెంట్స్ కూడా ఉన్నాయి. పిఎస్సీల్లో కూడా కొన్ని చోట్ల కూర్చుని తీసే అవకాశం ఉంది, మిగిలిన చోట్ల డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఎక్కడా కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయడం అనేది.
అంటే ఇవన్నీ స్వామివారికి సంబంధించిన చాలా సున్నితమైన అంశాలు. కొంతమంది తప్పు వార్తలు ప్రసారం చేస్తున్నారు అంటున్నారు. వారి మీద ఏమైనా మనం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాం?
మా తరపున మేము మా విన్నపం ఏంటంటే ఎవరూ కూడా ఇలాంటి తప్పుడు వార్తలు ప్రసారం చేసి, లేకపోతే సోషల్ మీడియాలో ఎస్పెషల్లీ ఇలాంటి తప్పుడు వార్తలు రాస్తే మాత్రం కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే భక్తుల మనోభావాలకు సంబంధించింది. వాళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తిభావంతో ఉంటారు. ఇవన్నీ కూడా వాళ్ళకి ఆందోళన కలిగిస్తుంది. కావాలని కొంతమంది చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో కూడా కొన్ని చూసాము. వాటి మీద కూడా కేసులు కూడా పెట్టడం జరిగింది. డెఫినెట్గా ఎవరైనా ఇలాంటి పనులు చేస్తే మేము వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇది దాదాపు 3.5 లక్షల మంది భక్తులు గరుడ సేవ స్వామిని దర్శించుకునేందుకు వస్తారన్న అంచనా ఉందని, దానికి తగిన రీతిలోనే అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, గరుడ సేవ వీక్షించేందుకు తిరుమల గిరులకు చేరుకునే భక్తులకు సంతృప్తికరమైన దర్శనం కల్పించడం ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం విస్తృత ఏర్పాట్లు చేస్తోందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV news, Tirumala నుంచి.